పసిపిల్లలు ముఖ్యంగా ఐదవ నెల వరకు నిద్రలో ఉలిక్కి పడుతూ ఉంటారు. భయం వేస్తుంది కదా బేబీ ఉలిక్కి పడుతూ ఉంటే. మోరో రిఫ్లెక్స్ లేదా ఉలిక్కి పడడం న్యూబోర్న్ బేబీస్లో అత్యంత నార్మల్ అని తెలుసుకోవాలి. కొన్ని ట్రిగర్స్ అంటే కారణాల వలన ఇలా జరుగుతుంది. అవేంటి అని చూస్తే గట్టి శబ్దం లేదంటే బ్రైట్ లైట్. ఇలాంటప్పుడు బేబీ గబుక్కున గాల్లోకి చేతులు కాళ్ళు సైడ్స్కి చాచి ఆ తర్వాత మళ్లీ దగ్గరకు తెస్తుంది. దీనితో పాటు అంటూ ఒక్కసారిగా నోటితో ఊపిరి తీసుకున్నట్టు చూడవచ్చు. కేవలం భారీ శబ్దాలు మాత్రమే కాదు, సడన్ టచ్కి కూడా బేబీ ఉలిక్కి పడుతుంది. బేబీని ఒక ఎత్తు నుంచి కొంచెం కిందకు, ఉదాహరణకు ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు, ఇవన్నీ ఇతర కారణాలు. ఇవన్నీ మనకు చిన్నవనిపిస్తాయి, కానీ అప్పటిదాకా అమ్మ బొజ్జలో పొదవి పట్టినట్టు ఉన్న బేబీ బాహ్య వాతావరణంలోకి వచ్చాక అలా ఉండదు కదా, అందుకే ఇలా జరుగుతుంది. అందుకే న్యూబోర్న్ బేబీస్ ని ఒక నిర్ణీత పొడవు ఉన్న మెత్తటి బట్టలో పద్ధతి ప్రకారం చుట్టటం వలన ఇలా జరగకుండా చూసుకోవచ్చు. ఈ పద్ధతినే స్వాడిలింగ్ అంటారు. న్యూబోర్న్ తుమ్ములు నార్మల్. చెప్పాలంటే మనకంటే వాళ్లకే ఎక్కువ తుమ్ములొస్తాయి. తుమ్మగానే జలుబు చేసిందేమో అని భయపడతారు అమ్మలు. అని తుమ్ములనేవి న్యూబోర్న్ బేబీస్లో ముక్కు శుభ్రం చేసుకునే ఒక పద్ధతి మాత్రమే. తుమ్ములు ఒకటే ఉంటే పర్వాలేదు, దానితో పాటు ముక్కు కారడం, జ్వరం ఉంటే జలుబుగా గుర్తించి వైద్య సహాయం తీసుకోవాలి. అప్పుడే పుట్టిన బేబీస్ కనీసం ఐదారు రోజులు తెగ తుమ్ముతూ ఉంటారు. ఇందుకు కారణం వారి ముక్కుల్లో ఇంకా కొద్దో గొప్ప ఉమ్మనీరు మిగిలి ఉంటుంది. అది బయటకు వచ్చే మార్గం మరి తుమ్మే కదా. బేబీ ఏడ్చిన ప్రతిసారి ఎత్తుకుంటే అదే అలవాటవుతుందని ఇంట్లో పెద్దవాళ్లు ఆపుతూ ఉంటారు కదా. మొదటి నాలుగు నెలలలోపు బేబీ ఏడ్చినప్పుడు తల్లి తండ్రి లేదంటే ఎవరైనా సరే ఎత్తుకుని బేబీని ఊరుకోబెట్టాలి. దీనితో బేబీ మొండితనమేమీ నేర్చుకోదు. బేబీకి ఇంకా ఇంత ప్లానింగ్ ఉండదు. ఏడిస్తే బలమని కూడా అంటారు. ఇది కూడా ఒక లిమిట్ వరకే. ఎక్కువ ఏడిస్తే పొట్టలోకి గ్యాస్ పోయి బేబీ ఇబ్బంది పడుతుంది. ఎక్కువ ఎత్తుకుంటే బేబీ ఎదగదు అంటారు. ఇందులోనూ ఏమాత్రం నిజం లేదు. కాకపోతే బేబీని ఊరుకోబెట్టేందుకు అప్పుడప్పుడు ముద్దు చేసి ప్రేమ చూపేందుకు పర్వాలేదు, అంతేకాని ఇరవై నాలుగు గంటలు కాదు.
బేబీ డైజెస్టివ్ సిస్టమ్ లేదా జీర్ణ వ్యవస్థ ఫుడ్ డైజెస్ట్ చేసే క్రమంలో పేగుల్లో జరిగే ప్రెషర్ కారణంగా వచ్చే సౌండ్స్ ఇవి. పాలు తాగేటప్పుడు పేగుల్లోకి గాలి కూడా పోతుంది. ఎప్పుడైతే గాలి ఎక్కువ వెళ్తుందో అప్పుడు తాగిన పాలు ఆ గ్యాస్లో చిక్కుకుని డైజెస్ట్ అయ్యే క్రమంలో కొంత ప్రెషర్ క్రియేట్ అవుతుంది. పాలు ఆ గాలిని పుష్ చేస్తూ ముందుకు వెళ్ళేటప్పుడు వచ్చే సౌండ్స్ ఇవి. ఎంత ఎక్కువ గ్యాస్ ఉంటే అంత ఎక్కువ సౌండ్స్. సో ఎప్పటికప్పుడు బేబీ పొట్టలోకి వెళ్తున్న గాలిని బయటకు తెచ్చే మార్గాలు ఫాలో అవుతూ ఉండాలి.